Welcome to special focus. యుద్ధం కావాలనుకుంటున్నారా? మీ ఊహ కందనంత ఇస్తాం. కిలోల్లో కాదు, భయాన్ని టన్నుల్లో పంపిస్తాం. మే ఓ అడుగు ముందుకేస్తే శరణు వేడుకుని కాళ్ల మీద పడే బతుకులు. అలాంటిది ఇంత బలుపా? అమాయక ప్రాణాలు తీసి దరిద్ర పని చేసింది కాకుండా యుద్ధం కావాలంటారా? తీసుకోండి. పెహల్గాం ఘటన తర్వాత రగిలిపోతూ భారతావని అంటున్న మాటలివి. మింగడానికి మితుకు లేదు కాని ఇంత మిడిసిపాట, వాపును చూసుకుని బలుపు అనుకుని ఇంత బరితెగింప, పాకీగాళ్లకు ఇంత ఓవరాక్షన్ అవసరమా అని నిలదీస్తోంది. రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. సింహం లాంటి భారత్ ముందు వీధి కుక్కల్లాంటి పాకిస్తాన్ ఎందుకు అంతలా ఎగిరిపడుతోంది? ఇన్ని ఉడత ఊపులు ఎందుకు? భారత్ పాక్ బలాబలాలేంటి?
భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు. యుద్ధకాంక్షతో రగిలిపోతున్న పాక్. యుద్ధం వస్తే ఎవరి బలం ఎంత? యుద్ధం మొదలు పెడితే పాక్కు ఇత్తడేనా? భారత్ శక్తి ముందు పాకిస్తాన్ ఎంత? పాక్ సగం మిలిటరీ లేచిపోవడం ఖాయమా? భారత్ పాక్ యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. పహల్గాం బైసారన్ ఉగ్ర దాడిలో 26 మంది చనిపోగా, ఈ ఘటన తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. దాడి తర్వాత భారత్ కఠిన చర్యలు తీసుకుంది. సింధుజల ఒప్పందాన్ని రద్దు చేయడంతో సహా అనేక ఆంక్షలు విధించింది. భారత్ నిర్ణయాల తర్వాత పాకిస్తాన్ ఉడత ఊపులు ఊపుతోంది. పైకి వార్నింగులు అంటూ ఓవరాక్షన్ చేస్తున్నా లోలోపల వణుకుతోంది. యుద్ధమే వస్తే జరగబోయేది ఏంటో పాకీగాళ్లకు తెలుసు. తమ దేశంలో పరువు కాపాడుకునేందుకు, దేశాన్ని ఏకం చేసేందుకు యుద్ధాన్ని కోరుకుంటోంది పాక్. యుద్ధమే వస్తే భారత సైనిక శక్తి ముందు పాక్ మోకరిల్లక తప్పదు. జనాభా పరంగా సైనిక శక్తి, ఆయుధాలు, ఆర్థిక రంగం, రాజకీయ, అంతర్జాతీయ సహకారం, ఏ రంగం చూసినా ఏ ఒక్క దాంట్లోనూ భారత్తో కనీసం పోలిక కూడా చేయలేని స్థితిలో ఉంది పాకిస్తాన్. పాకిస్తాన్ది ఇప్పుడు దాదాపు అడుక్కు తినే పొజిషన్. ఫైటర్ జెట్లను పరీక్షించడం కాదు కదా, సైనిక వాహనాలకు ఇంధనం కొట్టించలేని పరిస్థితి. అసలు బలమే లేని పాక్ బలుపు చూపిస్తోంది. భారత్తో యుద్ధం వస్తే పాకిస్తాన్ మరింత పాతాళానికి పడిపోవడం ఖాయం. ఆ విషయం పాక్ పెద్దలకు కూడా తెలుసు. అయినా సరే కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది.
భారత్ శక్తి ముందు నిలుచునే స్థాయి కూడా పాకిస్తాన్కు లేదు. ప్రపంచంలోని అత్యంత శక్తిమంతమైన సైన్యాల జాబితాలో భారత్ 4వ స్థానంలో ఉంటే పాకిస్తాన్ పరిస్థితి దిగజారుతూనే ఉంది. 2023లో పాకిస్తాన్ 7వ స్థానంలో నిలిచింది. 2024 వచ్చేసరికి 9వ స్థానానికి పడిపోయింది. 2025లో పాకిస్తాన్ టాప్ 10 నుంచి కనిపించకుండా పోయింది. ప్రస్తుతం 12వ స్థానానికి దిగజారింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 60 వేర్వేరు అంశాల మీద దేశాల బలాన్ని పరీక్షిస్తుంది. అమెరికా టాప్లో ఉండగా తర్వాత రష్యా, చైనా ఉన్నాయి. 4వ స్థానం మనది. అసలు టాప్ 10లో లేని పాకిస్తాన్ భారత్తో కయ్యానికి సిద్ధమవుతోందంటే బలుపు కాకుండా ఏంటి మరి?
సుప్రిమసీ అనేటువంటిది భారతదేశం వైపే ఉంది. ఈ రెండు దేశాల మధ్య ఈ యొక్క వైరం అనేటువంటి దాంట్లోకి కయ్యానికి కాలు దువ్వింది ఎవరు అంటే పాకిస్తాన్. ఒక రకంగా it has done a historical blunder అండి. ఆ బ్లండర్ ఎందుకంటే దానికి తెలుసు యుద్ధమే కనుక వచ్చినట్లయితే భారతదేశానికి నష్టం జరగచ్చు, కానీ పాకిస్తాన్కి మాత్రం విధ్వంసం జరుగుతుందండి. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక న్యూక్లియర్ వెపన్స్ వాడడంలో కానీ లేకపోతే వేరే అవసరాలు కనుక వచ్చినట్లయితే భారతదేశంలో కొన్ని ప్రాంతాలకు నష్టం జరగచ్చేమో, కానీ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటిది లేకుండా పోతుంది.
భారత జనాభా దాదాపుగా 140 కోట్లకు పైనే ఉండగా పాక్ జనాభా 24 కోట్లు. భారత రక్షణ బడ్జెట్ 6.8 లక్షల కోట్లు కాగా పాక్ డిఫెన్స్ బడ్జెట్ 54,000 కోట్లు మాత్రమే. ఇక భారత మిలిటరీలో 14,55,550 మంది యాక్టివ్ సోల్జర్స్ ఉండగా రిజర్వ్ సైనికుల సంఖ్య 11,55,000. పాకిస్తాన్లో 6,54,000 మంది యాక్టివ్ సోల్జర్స్ ఉండగా 5,50,000 మంది రిజర్వ్ సైనికులు ఉన్నారు. భారత్లో 25,27,000 మంది పారామిలిటరీ సైనికులు ఉండగా పాకిస్తాన్ దగ్గర 5 లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. ఇక భారత్ దగ్గర 4,201 యుద్ధ ట్యాంకులు ఉండగా పాకిస్తాన్కు కేవలం 2,627 మాత్రమే ఉన్నాయి. మన దేశంలో T-90 Bhishma, Arjun ట్యాంకులు, బ్రహ్మోస్ క్షిపణులతో కూడిన హైటెక్ వాహనాలు, పినాకా రాకెట్ వ్యవస్థలు ఉన్నాయి. ఇక భారత్లో 1,48,594 సాయుధ వాహనాలు ఉండగా ఇది పాకిస్తాన్ కంటే చాలా రెట్లు ఎక్కువ. పాక్ దగ్గర కేవలం 17,516 మాత్రమే ఉన్నాయి. భారత్ దగ్గర బోఫోర్స్ హోవిట్జర్ తుపాకులు ఉన్నాయి. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ను ఓడించింది ఇవే. వైమానిక దళంలో భారత్ సూపర్ స్ట్రాంగ్గా ఉంది.
భారత్ దగ్గర మొత్తం 2229 ఎయిర్ క్రాఫ్టులు ఉండగా అందులో 600 ఫైటర్ జెట్లు, 831 సపోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్, 899 యుద్ధ హెలికాప్టర్లు ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర మొత్తం 1399 విమానాలు ఉండగా వాటిలో 328 ఫైటర్ జెట్స్. ఇక పాక్ దగ్గర ఉన్న వార్ హెలికాప్టర్లు 373 మాత్రమే. భారత్ దగ్గర అటాక్ హెలికాప్టర్లు 80 ఉండగా పాక్ దగ్గర 57 మాత్రమే ఉన్నాయి. భారత్ దగ్గర 6 ఏరియల్ ట్యాంకర్లు ఉండగా పాకిస్తాన్ దగ్గర 4 మాత్రమే ఉన్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర రాఫెల్తో పాటు Sukhoi Su-30 MKI, Mirage 2000, MiG-29 fighter జెట్లు ఉన్నాయి. బ్రహ్మోస్, అస్త్ర, రుద్రం, నిర్భయ్, ఆకాష్ లాంటి క్షిపణి వ్యవస్థలతో అమర్చారు. పాకిస్తాన్ దగ్గర JF-17 Thunder, A-16, Mirage వంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇక నావికాదళం బలం ముందు భారత్కు కనీసం పోటీ ఇవ్వలేని స్థితిలో ఉంది పాక్. బంగాళాఖాతంతో పాటు అరేబియన్, హిందూ మహాసముద్రంతో భారత సరిహద్దులు పంచుకుంటోంది. అయితే పాకిస్తాన్కు కేవలం అరేబియా సముద్రంతో పాటు సరిహద్దు ఉంది. యుద్ధ నౌకలు, జలాంతర్గాముల్లో భారత్తో కంపేర్ చేస్తే పాక్ చాలా వెనక్కే ఉండిపోయింది. భారత్లో మొత్తం 293 నావీ స్థావరాలు, 18 జలాంతర్గాములు ఉండగా పాకిస్తాన్కు 121 నావీ స్థావరాలు, 8 జలాంతర్గాములు ఉన్నాయి. ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ భారత్కు 2 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఉండగా పాకిస్తాన్కు అసలేం లేవు. భారత్ దగ్గర 13 డిస్ట్రాయర్లు, 18 కార్వెట్స్, 14 ఫ్రిగేట్లు, 18 సబ్ మెరైన్లు ఉండగా పాక్ దగ్గర 0 డిస్ట్రాయర్లు, 9 కార్వెట్స్, 9 ఫ్రిగేట్లు, 8 సబ్ మెరైన్లు మాత్రమే ఉన్నాయి. నిఘా నౌకలు భారత్ దగ్గర 135 ఉండగా పాకిస్తాన్ దగ్గర 69 మాత్రమే ఉన్నాయి. ఇండియన్ నేవీలో 1,42,252 మంది యాక్టివ్ సైనికులు ఉన్నారు. ఇది పాక్తో కంపేర్ చేస్తే చాలా రెట్లు ఎక్కువ. ఇవన్నీ చూసి కూడా పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధానికి ముందుకు వస్తే ఆ దేశానికి మిగిలేది చిప్పే.
పాక్కి బుద్ధి చెప్పేందుకు భారత బలగాలు దూసుకుపోతున్నాయి. మీలా ఉడత బెదిరింపులు కాదు, భయం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తాం అన్నట్లుగా పాక్ వైపు భారత సైన్యం దూసుకుపోతోంది. అసలు ఇండియాకి సైన్యం పరంగా పోటీనే కాదని, పోటీ ఇవ్వలేమని తెలిసి కూడా పాకిస్తాన్ ఎందుకు తోక జాడిస్తోంది? రెండు దేశాల మధ్య యుద్ధం తప్పదా? అదే జరిగితే ప్రపంచ రాజకీయం ఎలా మారే అవకాశం ఉంది?
రెండు దేశాల మధ్య యుద్ధం తప్పదా? పాక్ ఆర్మీ ఎందుకు యుద్ధం కోరుకుంటోంది?
యుద్ధం జరిగితే పాక్ పరిస్థితి ఏంటి? పాక్ మిలిటరీ వాషౌట్ అయిపోతుందా? భారత్తో కంపేర్ చేస్తే పాక్ సైనిక పరంగా చాలా వీక్. అయితే రెండు దేశాల దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. అయితే మన దేశానికి సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ ఉంది. అంటే అణు సబ్మెరైన్లు ఉన్నాయి. వాటి నుంచి కూడా దాడి చేయగల సత్తా ఉంది. భారత్ దగ్గర సుమారు 160 నుంచి 180 అణు ఆయుధాలు, పాకిస్తాన్ దగ్గర 170 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని అంచనా. రెండు దేశాలు కూడా మ్యూచువల్ అష్యూర్డ్ డిస్ట్రక్షన్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాయి. అంటే ఒక దేశం అణ్వాయుధ దాడి చేస్తే మరొక దేశం ప్రతి దాడి చేస్తుంది. ఇప్పుడే కాదు, గతంలోనూ సరిహద్దుల వెంట ఏం జరిగినా తమ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని మొరిగే పాకిస్తాన్ యుద్ధం మొదలైతే ఏం చేస్తుంది అన్నదే టెన్షన్. ఇదంతా ఎలా ఉన్నా ఓవరాల్గా భారత్ శక్తి ముందు పాకిస్తాన్కు కనీసం నిలుచునే స్థాయి లేదు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, అధిక మానవ వనరులు, అత్యాధునిక ఆయుధాలు భారత సైన్యాన్ని శక్తివంతంగా మార్చాయి. యుద్ధానికి దిగితే పాకిస్తాన్ ఎక్కువ కాలం భారత్ను ఎదురించడం సాధ్యం కాదు. 1947, 1965, 1971 మరియు 1999 కార్గిల్ యుద్ధాల్లో భారత్ సైనిక ఆధిపత్యాన్ని చూపించింది. 1971లో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడిపించింది. పహల్గాం ఉగ్రదాడిని భారత్ చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. ఈ దాడి చేసిన ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి మట్టిలో కలిపేస్తామని స్వయంగా ప్రధాని మోదీ తీవ్ర హెచ్చరికలు చేశారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కూడా ఇలాగే రియాక్ట్ అయ్యారు. నేరుగా యుద్ధ మార్గాన్నే ఎంచుకోకుండా భారత్ ప్రస్తుతం దౌత్య, ఆర్థిక పరంగా చర్యలు తీసుకుంటోంది. ఇకటు పాక్ ఆర్థిక వ్యవస్థ తీవ్ర పతనావస్థలో ఉంది. విదేశీ మారక నిల్వలు పూర్తిగా అడుగంటిపోయి రోజు గడవాలంటే విదేశాలు, విదేశీ సంస్థలు, అంతర్జాతీయ సంస్థల దగ్గర చేతులు చాచి అడుక్కుంటోంది. అయినా సరే తోక జాడిస్తూనే ఉడత ఊపులు ఊపుతోంది పాక్. ఇకటు పాక్లో అనేక రాజకీయ వేర్పాటువాద సవాళ్లు ఉన్నాయి. ప్రభుత్వం, సైన్యం మధ్య కూడా సఖ్యత లేదు. ఒకవైపు ప్రత్యేక దేశం కోసం ఎప్పట్నుంచో డిమాండ్ చేస్తున్న బలూచిస్తాన్ ఇటీవలి కాలంలో పాక్కు పెద్ద తలనొప్పిగా మారింది. ఇలాంటి సమయంలో భారత్తో యుద్ధమంటే పాకిస్తాన్ ఇంకా నష్టపోవాల్సిన పరిస్థితే ఉంటుంది. అసలే సంక్షోభంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ పాక్ యుద్ధానికి దిగితే మరింత దిగజారే అవకాశం ఉంటుంది. ఇది పాక్ను మరింత దివాళా తీసేలా చేస్తుంది. ఇకటు ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్తో నీటి కొరత తీవ్రమయ్యే అవకాశం ఉంది.
వ్యవసాయం, ఆహార ఉత్పత్తిని దెబ్బతీస్తుంది. పాకిస్తాన్ యుద్ధానికి దిగితే సామాజిక అస్థిరత, ఉగ్రవాద గ్రూపులు బలపడడంతో పాటు శరణార్థుల సంక్షోభం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పాకిస్తాన్కు చైనా మద్దతు, భారత్కు అమెరికా, రష్యా దేశాల సపోర్ట్ ఉండడంతో ఈ సంఘర్షణ ప్రాంతీయ సమస్య నుంచి అంతర్జాతీయ సంక్షోభంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది.
పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది తిరిగి కోలుకోలేనంత విధంగా దెబ్బ పడుతుంది. అదేవిధంగా భారతదేశం మీద కూడా కొంత ఆర్థికంగాను అలాగే జన నష్టపరంగాను అన్ని రకాలుగాను కూడా కొంత ఎఫెక్ట్ అయితే పడుతుంది. కనీసం ఒక 20-30 సంవత్సరాల అభివృద్ధి అనేటువంటిది వెనక్కి వెళ్ళిపోతుందండి. ప్రపంచ దేశాల్లో చూడండి, ఇప్పుడు భారత్ అనేటువంటిది ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. ఈ ఎదుగుతూ ఉన్నటువంటి సమయంలో ఈ యుద్ధం అనేటువంటిది వస్తే పాకిస్తాన్కి సమూలంగా సర్వనాశనం తప్పదు. భారతదేశం మీద కూడా కొంతవరకు ఎఫెక్ట్ అనేటువంటి పడుతుందండి.
మతం ప్రాతిపదికన ఏర్పడిన పాకిస్తాన్లో ప్రస్తుతం పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. జనాలకు తిండి దొరకడం లేదు. ఆర్మీ బడ్జెట్ వారి జీతాలను మాత్రం పెంచేస్తోంది. దీంతో జనం రగిలిపోతున్నారు. తాము వేరు పడతామని బెలూచిస్తాన్ ఉద్యమం చేస్తుంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్ రాష్ట్రాలు కూడా పంజాబ్ జనాల ఆధిపత్యాన్ని సహించడం లేదు. ఇలాంటి పరిణామాల మధ్య దేశాన్ని, దేశం జనాలను ఏకం చేయాలంటే యుద్ధమే మార్గమన్నట్లుగా పాకిస్తాన్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. భారత్తో యుద్ధానికి దిగేందుకే పహల్గాం ఉగ్ర దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మాటలు చెప్తోంది అదే. కశ్మీర్ జీవనాడి కోసం, దానికోసం పోరాడుతున్న వారికి సాయం చేస్తామని చెప్పాడు. పరోక్షంగా ఉగ్రవాదానికి మద్దతు పలికాడు. పాక్లో ప్రస్తుత విభజనను మతం పేరుతో ఒక్కటి చేయాలని చూస్తున్నాడు. కావాలని భారత్తో యుద్ధాన్ని కోరుకుంటున్నాడు. అయితే భారత్ సీరియస్గా ఉంది. అంతు తేల్చేందుకు రెడీ అయ్యింది. ఇదే పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు ఆకాశాన్ని తాకుతున్న వేళ అమెరికన్ ఇంటెలిజెన్స్ సీక్రెట్ రిపోర్టును బయటపెట్టింది. భారత్ను చూసి పాకిస్తాన్ ఎంత భయపడుతుందో ఆ నివేదిక చెప్పకనే చెప్తోంది. భారత్తో మరో యుద్ధం జరిగితే తమ దేశం మొత్తం కాకపోయినా మిలిటరీ నాశనమవుతుందని పాక్ సైనిక నాయకత్వం భయపడినట్టు 1993 నాటి సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ రహస్య నివేదికను బయటపెట్టింది. ఇకిప్పుడు యుద్ధానికి దిగితే పాక్కు ఇత్తడైపోవడం ఖాయం.